Hello friends, welcome back to Coastal Sports. 18 ఏళ్ల తర్వాత మళ్ళీ అదే స్కోర్, అదే ఫలితం, అది కూడా rcbకి. ఇది కేవలం యాదృచ్ఛికమా లేక నిజంగానే కర్మ అంటూ వేటపడుతుందా? కోహ్లీ కళ్ళ ముందే మరోసారి అదే సీన్ రిపీట్ కావడం వెనక ఏదైనా దాచిన కథ ఉందా? ఇక చిన్నస్వామి స్టేడియం పేరు వినగానే rcb అభిమానులకు టెన్షన్ ఎందుకు వస్తుంది? ద్రావిడ్ అలాగే సంజు సామ్సన్ మధ్య ఉన్న రూమర్లపై ఒక్క మాటతో క్లారిటీ ఇచ్చిన కోచ్ స్టేట్మెంట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇక 14 ఏళ్ల వైభవ్ సూర్యవంశీ తొలి బంతికి సిక్సర్ కొట్టిన స్టైల్ చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. కానీ అవుట్ అయిన తర్వాత కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యం చూస్తే ఎనీవన్స్ హార్ట్ will melt. ఇదే సమయంలో మ్యాచ్ని అద్భుతంగా తిప్పేసిన ఆవేశ్ ఖాన్ మ్యాజిక్ ఏమిటి? ఆ ఓటమిపై రియాన్ పరాగ్ ఎమోషనల్గా ఏం తప్పు చేసామో అర్థం కావడం లేదు అన్న మాటల వెనుక దాగున్న బాధ ఏమిటి? అన్ని ప్రశ్నలకు జవాబులు ఇప్పుడు మీకోసం ఈ వీడియోలో. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చిన్నస్వామి స్టేడియంలో పంజాబ్ చేతిలో ఓడిన rcbకి పాత జ్ఞాపకాల తాలూకా కలకలం రేపింది. అభిమానుల ఆశల్ని చీల్చివేసేలా గతంలో చూసిన బాధ మరోసారి ముసురుకుంది. ఇప్పుడు విషయానికి వచ్చేద్దాం. ఒకే స్కోర్ ఒకే ఓవర్లో ఐపీఎల్ తొలి సీజన్కి సంబంధించిన మ్యాచ్ గుర్తుందా? 2008లో కేకేఆర్తో జరిగిన తొలి మ్యాచ్లో rcb జట్టు 9 ఓవర్లో 43 పరుగులకి 7 వికెట్లు కోల్పోయింది. ఆ రోజుల్లో ఆ స్కోర్ చూసి ఆశ్చర్యపోయిన ప్రేక్షకులు నిన్నటి మ్యాచ్లో అదే గమనించాక షాక్కు గురయ్యారు. 2025లోనూ పంజాబ్తో మ్యాచ్లో 9 ఓవర్ల తర్వాత rcb స్కోర్ ఏమిటంటే 7 వికెట్ల నష్టానికి మళ్ళీ 43 పరుగులే చేయగలిగింది. ఒకే ప్లేయర్ ఒకే స్కోర్. వీరిలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది విరాట్ కోహ్లీ గురించి. అప్పట్లోనూ ఇప్పట్లోనూ ఆయన చేసిన స్కోర్ కూడా ఒకటే, ఒక రన్ మాత్రమే. ఇది చూసిన అభిమానులు ఇది ఏదో క్రికెట్ కర్మ అనుకునేలా అయ్యింది. ఫలితం కూడా అదే. 2008లో కూడా rcb ఓడింది, 2025లోనూ ఓడింది. ఫలితంగా అదే స్కోర్, అదే బ్యాటింగ్ క్రమం, అదే కోహ్లీ స్కోర్. చివరికి ఫలితం కూడా అదే. ఇది యాదృచ్ఛికమా లేక కర్మ? ఈ యాదృచ్ఛిక సంఘటనలు అభిమానుల్లో చర్చలకు దారితీస్తున్నాయి. ఒకే స్కోర్ 2 దఫాలు ఎలా సాధ్యమైంది? ఇది మామూలు విషయం కాదు అంటూ సోషల్ మీడియా హోరెత్తిపోతుంది. ఏప్రిల్ 18, 2008 rcb ఐపీఎల్లో తన తొలి అడుగులు వేసిన రోజు. అదే రోజు విరాట్ కోహ్లీ చేసిన స్కోర్ ఒక పరుగే. కట్ చేస్తే ఏప్రిల్ 18, 2025, 18 ఏళ్ల తర్వాత మళ్ళీ అదే రోజు, మళ్ళీ అదే స్టేడియంలో మళ్ళీ కోహ్లీ చేసిన స్కోర్ ఒక పరుగు. అదే చిన్నస్వామి స్టేడియం, అదే అభిమానుల కేకలు, కానీ ఫలితం మాత్రం మారలేదు. మళ్ళీ rcb ఓటమే. ఈ రెండు మ్యాచ్లు నేటి క్రికెట్ చరిత్రలో ఒక యాదృచ్ఛిక మిరాకిల్లా నిలిచిపోతున్నాయి. ఇంకొక ఆసక్తికర విషయం తెలుసా? కోహ్లీ జెర్సీ నెంబర్ 18. ఏప్రిల్ 18న రెండుసార్లు ఒక పరుగు చేసి అవుట్ అయిన కోహ్లీ అతని జెర్సీ నెంబర్ కూడా అదే అవడం విశేషం. ఇది యాదృచ్ఛికమా లేక కాలం చేస్తున్న ఆటనా? ఏమవుతుందో తెలియదు, కానీ ఇది మాత్రం ఖాయం. ఇది ఒక రికార్డు కాదు, ఒక రిపీట్ మూవీ లాంటి మ్యాజిక్. ఐపీఎల్ స్టార్ట్ అయ్యి 18 ఏళ్ళు పూర్తయ్యాయి, కానీ rcb మాత్రం ఇంకా టైటిల్ సాధించలేక తిప్పలు పడుతుంది. ఇందుకు కారణం ఏంటి? టైటిల్ గెలవలేకపోవడం కాదు. ఇప్పుడు ఓ కొత్త చర్చ ఫ్యాన్స్ మధ్యలో మొదలైంది. rcbకి చిన్నస్వామి స్టేడియమే శాపమా? ఇంట్లో గెలవలేక బయట విజయం సాధిస్తుందా? బయట మైదానంలో మంచి ఆట తీరు కనపరిచే rcb సొంత మైదానం చిన్నస్వామిలో మాత్రం చేతులెత్తేస్తుంది.
గత కొన్ని సీజన్లుగా ఇక్కడ జరిగే మ్యాచ్ల్లో తారాస్థాయిలో ప్రత్యర్థులు స్కోర్లు చేస్తుంటే rcb బౌలర్లు మాత్రం చేతులెత్తేస్తున్నారు. గత WPL మరియు IPLలో కలిపి చిన్నస్వామిలో చాలా మ్యాచ్లు ఓడిపోయింది బెంగళూరు ఫ్రాంచైజీ. ఇది చూసిన అభిమానులు ఒక మాటే అంటున్నారు, ఈ మైదానం మాతో కలిసి రావడం లేదని. స్టేడియం చిన్నదే కానీ సమస్య పెద్దది. బౌండరీలు చిన్నగా ఉండడం, ఫ్లాట్ పిచ్ కావడంతో ఇది ప్రత్యర్థులకు బ్యాటింగ్ పరంగా పెద్ద ప్లస్. అయితే సొంత మైదానాన్ని అడ్వాంటేజ్గా మార్చుకోవాల్సిన బాధ్యత మాత్రం RCBదే. 18 ఏళ్లుగా టైటిల్ రావడం లేదు, చిన్నస్వామిలో ఓటములు ఎదురవుతున్నాయి. ఫ్రెండ్స్, ఇంతకీ ఇది యాదృచ్ఛికమా లేక నిజంగానే చిన్నస్వామి ఒక శాపమా? మీ అభిప్రాయం ఏంటి కామెంట్లో చెప్పండి. ఇది ఇలా ఉండగా సంజు సామ్సన్తో నాకు ఎలాంటి విభేదాలు లేవు. ఇది ఎవరు చెప్పారో తెలుసా? టీమిండియా మాజీ హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్. ఓ మీడియా సమావేశంలో మీరు సంజు సామ్సన్ని అండర్ రేట్ చేస్తున్నారా అన్న ప్రశ్నకు రాహుల్ ద్రావిడ్ సూటిగా బదులిచ్చాడు. ఇలాంటి వార్తలు ఎక్కడి నుంచి వస్తాయో నాకు అర్థం కావడం లేదు. మేము తీసుకునే ప్రతి నిర్ణయంలో సంజు సామ్సన్ పాల్గొంటాడు. అతనితో నాకు మంచి అనుబంధం ఉంది. జట్టు ఓడినప్పుడు విమర్శలు సహజమే అంటూ ఫలితాలు అన్నిసార్లు మనం ప్లాన్ చేసినట్లు రావని కూడా చురకలు వేశాడు. ఫ్యాన్స్ మనసు గెలుచుకున్న రాహుల్ ద్రావిడ్ స్టేట్మెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒకవైపు ఎక్స్పీరియన్స్ ఆటగాళ్లను తలదన్నే ఆట తీరు, మరోవైపు వయసు కేవలం 14 ఏళ్లు. ఐపీఎల్ వేదికగా అరగంటం చేసిన చిన్నోడి షాట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎవరో కాదు, రాజస్థాన్ రాయల్స్ తరపున బరిలోకి దిగిన వైభవ్ సూర్యవంశీ మొదటి బంతికే సిక్సర్ కొట్టి అభిమానులందరినీ ఆశ్చర్యపరిచాడు. లక్నోతో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ తరపున డెబ్యూ చేసిన ఈ కుర్రాడు బరిలోకి వచ్చి తొలి బంతికే శార్దుల్ ఠాకూర్ వేసిన బంతిని కవర్స్ మీదుగా బౌండరీలు బయటకు పంపించాడు. దాంతో 14 ఏళ్ల వయసులోనే తొలి బంతికి సిక్సర్ కొట్టి ఓ ప్రత్యేక రికార్డు సొంతం చేసుకున్నాడు. వీడియోలలో చూస్తే అతడి బ్యాటింగ్లో ఉన్న కాన్ఫిడెన్స్ అంత ఇంత కాదు. వయసుతో సంబంధం లేకుండా అతడు చూపించిన ఆట తీరు అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఇదిలా ఉంటే వేలంలో రాజస్థాన్ అతన్ని 1,10,00,000 కొనుగోలు చేసింది. అప్పుడే అందరూ ఆశ్చర్యపోయారు. కానీ ఇప్పుడు అతడు ఆ పెట్టుబడికి మంచి రిటర్న్ ఇస్తాడని ఫ్యాన్స్ కామెంట్ పెడుతున్నారు. ఇక ముందు మ్యాచ్ల్లో అతడు ఎలా రాణిస్తాడో చూడాలి. కానీ ఒక్క విషయం మాత్రం ఖాయం, ఐపీఎల్ వేదికపై మరో వండర్ కిడ్ ఎంట్రీ ఇచ్చాడు. ఐపీఎల్ మైదానంలో ఆటకు మాత్రమే కాదు, భావోద్వేగాలకు కూడా చోటుంది. 14 ఏళ్ల చిన్నోడు వైభవ్ సూర్యవంశీ తన అరగంట మ్యాచ్లోనే అలరించి చివరికి కన్నీళ్లు పెట్టుకున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. లక్నోతో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ తరపున తొలి మ్యాచ్ ఆడిన వైభవ్ తొలి బంతికే సిక్స్ కొట్టి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా బ్యాటింగ్ చేసిన ఈ చిన్నోడు కేవలం 20 బంతుల్లో 3 సిక్సర్లు, 2 ఫోర్లు బాది 34 పరుగులు చేశాడు. అయితే మార్క్రమ్ బౌలింగ్లో స్టంపౌట్ అయి బయటకు వస్తున్నప్పుడు అతడి ముఖంలో తీవ్ర భావోద్వేగం కనిపించింది. డకౌట్కి వెళ్తున్న సమయంలో వైభవ్ కన్నీరు పెట్టుకోవడం ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకింది. ఆట పట్ల అంకితభావం, జట్టు మీద ఉన్న ప్రేమ ఆ కన్నీళ్లలో స్పష్టంగా కనిపించింది. వీడియోలోని ఆ సన్నివేశం చూసిన ఫ్యాన్స్ ఇది కేవలం ఆట కాదు, భావాల వేదిక అంటూ కామెంట్లు చేస్తున్నారు. సోషల్ మీడియాలో చాలామంది అతన్ని ఆదరిస్తూ భవిష్యత్తులో ఇండియా తరపున ఆడాలని ఆశిస్తున్నారు.
ఒక చిన్న వయసులోని ఇంతటి ఆట తీరు, అంతటి అంకితభావం చూపిన వైభవ్ సూర్యవంశీకి ఇది మొదటి మెట్టు మాత్రమే. ఇంకా ఎన్నో మెట్లు ఎక్కాల్సి ఉంది. అయితే ఈ ప్రారంభం మాత్రం ఎప్పటికీ మర్చిపోలేని ఎమోషనల్ మూమెంట్గా మిగిలిపోతుంది. ఇదిలా ఉండగా రాజస్థాన్ రాయల్స్ చేతిలో గెలుపు వచ్చినట్లు అనిపించిన మ్యాచ్ చివరిలో ఆవేశ్ ఖాన్ బౌలింగ్తో ఊహించని మలుపు తిరిగింది. ఒక దశలో రాజస్థాన్ గెలుస్తుందనుకున్న ఫ్యాన్స్ చివరికి షాక్ అయ్యారు. నిన్న జరిగిన మ్యాచ్లో ఎల్ఎస్జీ నిర్దేశించిన 181 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ మంచి ఆరంభమే ఇచ్చింది. 17 ఓవర్లు ముగిసేసరికి స్కోరు 2 వికెట్ల నష్టానికి 156 పరుగులు చేసింది. ఇక గెలుపు కన్ఫర్మ్ అనిపించింది. 18 బంతుల్లో కేవలం 25 రన్స్ అవసరం. కానీ అంతలోనే ఆవేశ్ ఖాన్ మాయ చేశాడు. 18 ఓవర్ బౌలింగ్కి వచ్చిన ఆవేశ్ ఫామ్లో ఉన్న జైస్వాల్, పరాగ్లను పెవిలియన్కి పంపించి కేవలం 5 పరుగులే ఇచ్చాడు. ఒక్కసారిగా మ్యాచ్ టర్న్ అయింది. చివరి ఓవర్లో రాజస్థాన్ రాయల్స్కి కావాల్సింది కేవలం 9 పరుగులే. కానీ ఆవేశ్ ఖాన్ బౌలింగ్ మళ్ళీ మాంత్రికంలా మారింది. కేవలం 6 పరుగులే ఇచ్చి హిట్మేయర్ను అవుట్ చేసి రాజస్థాన్ ఆశల్ని చెదరగొట్టాడు. ఫైనల్ స్కోర్ రాజస్థాన్ 6 వికెట్ల నష్టానికి 175 పరుగులు చేసింది. ఎల్ఎస్జీ 5 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్ తేల్చింది కేవలం చివరి 12 బంతులే. ఆవేశ్ ఖాన్ చేసిన అద్భుత బౌలింగ్కి ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. రాజస్థాన్ చేతుల్లో నుంచి మ్యాచ్ను లాగేసుకున్న ఈ విక్టరీ ఈ సీజన్లోనే బెస్ట్ ఫినిష్లో ఒకటిగా మారింది. మేం గెలిచే మ్యాచ్ అది, కానీ చేతుల నుండి జారిపోయింది అంటున్నారు రాజస్థాన్ కెప్టెన్ రియాన్ పరాగ్. ఓటమి తర్వాత తనే బాధ్యత తీసుకుంటూ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఎల్ఎస్జీతో జరిగిన థ్రిల్లింగ్ మ్యాచ్లో రాజస్థాన్ చివరి దశలో ఓటమిని ఎదుర్కొంది. గెలుపు దగ్గరలో ఉన్నప్పటికీ ఆఖరి 2 ఓవర్లో ఆట వారి చేతుల నుండి పూర్తిగా జారిపోయింది. ఈ పరాజయంపై కెప్టెన్ రియాన్ పరాగ్ స్పందించాడు. మేము ఏం తప్పు చేసామో ఎప్పటికీ అర్థం కావడం లేదు. 18, 19 ఓవర్లో మ్యాచ్ ముగించాల్సిన స్థితిలో మేము ఉన్నాం. కానీ ఓ చిన్న తప్పిదమే ఆటను మలుపు తిప్పింది. ఈ ఓటమికి నాదే బాధ్యత. జట్టుగా బాగా ఆడాం, కానీ ఫినిషింగ్ చేయడంలో తడబడ్డామని అంటున్నారు. అలాగే బౌలింగ్ గురించి మాట్లాడుతూ సందీప్ శర్మ మంచి బౌలరే, కానీ ఈరోజు అతనికి బ్యాడ్ లక్. చివరి ఓవర్లో ఎక్కువ రన్స్ ఇచ్చేశాడు. సమద్ అద్భుత బ్యాటింగ్ చేశాడు. అతనికి క్రీడాభిమానులంతా షబాష్ చెప్పాలి అంటూ రియాన్ పరాగ్ పేర్కొన్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Jai Hind.